November 10, 11, 12, 13వ తారీఖుల్లో వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తమ యొక్క భాగస్వామితో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవలసిందే. కంట్లో నీళ్లు ఆగవు. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలానే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థం కావాలి అంటే వీడియోని పూర్తిగా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
చూడండి. అలానే మీరు ఏవైతే అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏవైతే కష్టాలను కానీ ఏవైతే సమస్యలను కానీ వీరు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ సమస్యకి కారణాలు ఏమిటి, అలానే పరిష్కారాలు ఏమిటి, ఏ విధంగా వీరు చేయటం వల్ల మంచి ఫలితం అనేది వస్తుంది, ఎటువంటి పరిహారాలు చేయాలి, ఏ దేవత ఆరాధన చేయటం వల్ల వీరికి మేలు జరుగుతుంది, ముఖ్యంగా vrushaba rashi variki ప్రస్తుత సమయం కలిసి వస్తుందా, కాలం అనుకూలంగా ఉందా లేదా, అయిన వ్యక్తులతోనే ఎటువంటి సమస్యలను ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు, అనారోగ్య సమస్యలు అనేవి వీరిని ఎందుకు పదే పదే వెంటాడుతూ ఉన్నాయి, మరి ఈ అనారోగ్య సమస్యల నుండి ఎలా బయటపడాలి, ముఖ్యంగా వీరికి భాగస్వామి వల్ల ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని మాత్రం vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba rashi అనేది అంటే vrushaba rashi అనేది ఒక ఎద్దుకు సంబంధించినటువంటిది. అంటే ఒక బలమైన దృఢమైనటువంటి కొమ్ములను కలిగి ఉంటుంది. ఈ రాశికి అంటే ఈ రాశికి గుర్తు వచ్చేసి ఎద్దు. ఈ ఎద్దు అనేది చాలా గంభీరంగా బలంగా ఉంటుంది. అంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కూడా బలశాలులు అని చెప్పుకోవచ్చు. అత్యంత ఎక్కువగా బలమైనటువంటి దృఢమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. అలానే మనస్సు మాత్రం వెన్నలాగా ఉంటుంది. మనుషులు చూడటానికి గంభీరంగా, పైకి కాస్త కోపం కోపిష్టి వారులాగా, అలానే ఎక్కువగా వీరికి అహంకారం ఉన్నటువంటి వ్యక్తులలాగా కనిపిస్తారు. కానీ వీరు అసలు సిసలైనటువంటి సున్నితమైనటువంటి వ్యక్తులు, అందరి గురించి కూడా ఆలోచించేటటువంటి వ్యక్తులు, ప్రతి ఒక్కరిని కూడా చాలా క్షుణ్ణంగా అంటే ఆలోచించి వారి ఆ స్థానంలో మేముంటే ఎలా ఉంటుంది అని చాలా క్షుణ్ణంగా కూడా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవ్వరి మనసును కూడా నొప్పించరు. నొప్పించే స్వభావం వీరిది కానే కాదు. చాలా సున్నితమైనటువంటి మనస్సు. కానీ పైనకు చూడటానికి మాత్రం కోపిష్టి వారిలాగా గంభీరంగా కనిపిస్తారు. అదే కోపం ఒక్కసారి ఆ కోపం నుండి వారిని మనం బయటికి తీసుకువచ్చినట్లు అయితే ఇక వారు ఎంతైతే కోపపడి ఉన్నారో అంతకు డబల్ అంటే రెండింతల వరకు కూడా కూలైపోయి అంతకు రెండింతలు కూడా మనకు సారీ చెప్పడం జరుగుతుంది, అంటే క్షమాపణ అడగటం జరుగుతుంది. కోపంలో ఒక్క చిన్న మాట వదిలేసినా వందల సార్లు సారీ చెప్పడానికి కూడా వెనకాడరు. ఒక్క మాటలో చెప్పాలి అంటే కాళ్ళు పట్టుకోవడానికి కూడా వీరు వెనకాడరు. అంటే వీరు అంత సున్నితమైన అంత మంచి మనస్సుని కలిగి ఉంటారు. కానీ వీరిని అర్థం చేసుకునే వారు చాలా తక్కువ. అంటే ఏ రిలేషన్లో ఉండేవారు అయినా సరే కానీ వీరిని అర్థం చేసుకోవటం అనేది చాలా తక్కువగా ఉంటుంది. వీరి అసలైనటువంటి మంచితనాన్ని ఎవ్వరూ కూడా గమనించరు, గుర్తించరు. వీరు మంచి మనుషులే, కానీ వీరి మంచితనాన్ని గమనించడానికి ఎవ్వరూ కూడా అంతగా ఇంట్రెస్ట్ పెట్టరు. అలానే చాలా మంచి లక్షణాలను, చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం అన్ని విషయాలను కూడా చాలా అంటే ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలి అన్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు. కానీ వృధా ఖర్చులు మాత్రం చేయరు. అలానే ఆ వస్తువు మనం ఒకటి తీసుకుంటున్నాము అంటే దాని గురించి పూర్తిగా కూడా రివ్యూ చేస్తూ ఉంటారు. అంటే ఇది ఎదుటి వారు ఎవరైనా తీసుకున్నారా, వారికి ఎలాంటి ఫలితాలు ఉండే, వారు పెట్టినటువంటి డబ్బుకి వారు తీసుకున్నటువంటి వస్తువు ఓకే అనిపించిందా, అంటే వీరు పెట్టిన డబ్బు కరెక్టే అని వీరికి అనిపించిందా లేదా, అలానే ఈ వస్తువుకి ఇంత డబ్బు మనం పెట్టొచ్చా లేదా అనేది పూర్తిగా చాలా క్షుణ్ణంగా ఆలోచిస్తూ ఉంటారు. అలా ఒక వస్తువు తీసుకోవటానికి ఒకటికి 10 సార్లు ఆలోచించేటటువంటి వ్యక్తులు తమ లైఫ్ పార్ట్నర్ గురించి అంటే తమ జీవితంలోకి వచ్చేటటువంటి ఒక వ్యక్తి గురించి ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు. కానీ వీరు ఎంతైతే ఆలోచించి ఎంత క్షుణ్ణంగా ఆలోచించి వీరి జీవితంలోకి ఎటువంటి వ్యక్తి రావాలి అనుకుంటున్నారు, అలానే వీరి జీవితంలో ఒక బలంగా అంటే వారు ఒక ధైర్యంగా మిగలాలి అనుకుంటూ ఉన్నారు. కానీ అలా కాకుండా వీరికి పూర్తిగా కూడా ఆపోజిట్గా దొరకటం. అంటే వీరు ఎలా అయితే ఒక వ్యక్తి వీరికి ధైర్యంగా ఉండాలి, ప్రతి దాంట్లో తోడుండాలి, కష్ట సుఖాలలో ఉండాలి అని అనుకుంటారో వీరికి పూర్తిగా కూడా భిన్నంగా ఉంటారు అటువంటి వ్యక్తులు. అంటే వీరు అనుకున్నది ఒకటైతే వీరికి జరిగేది ఇంకొకటి అన్నట్లుగా దొరుకుతూ ఉంటారు. ఎంతగా ఆలోచించినా అలానే ఎంత మీరు మంచిగా ఆలోచించి ఎంత మంచి డెసిషన్ తీసుకోవాలి అనుకున్నా పూర్తిగా మాకు ఈ విధంగా ఎందుకు జరిగింది, మేము అనుకున్నది ఒకటైతే మాకు అయ్యింది ఇంకొకటి, మాకే ఎందుకు ఇలా జరిగింది, అలానే మేము ఎంతో ఆలోచించి ఉన్నాము కానీ మాకు అన్ని విధాలుగా సెట్ అయ్యారు అని అనిపించింది, కానీ ఏ ఒక్కటి కూడా మ్యాచ్ అవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటారు. వీరి భాగస్వామి విషయంలోనే మేము అంటే అన్నింటికంటే కూడా అతి పెద్ద తప్పు చేశాము.
మేము అసలు సరిగ్గా ఆలోచించనే లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఎంత సర్దుకుపోయే గుణం ఉన్న ఎదుటి వ్యక్తులు మమ్మల్ని ఇంకా బాధ పెడుతూనే ఉన్నారు అనుకుంటారు. కానీ ఇదంతా కూడా దైవం ఆడుతున్నటువంటి ఒక విచిత్రమైనటువంటి నాటకం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి జీవితంలో ఇంకా అంటే ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని కష్టాలు వస్తే ఒక మనిషి అంత చక్కగా, అంత అనుభవంతో, అంత స్ట్రాంగ్గా ఉంటారు. ఎప్పుడైనా ఏ కష్టము లేకుండా ఒక వ్యక్తి ఉన్నారు అంటే ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఒక రాయికి ఒక శిల్పానికి ఎంతైతే తేడా ఉంటుందో అలానే కష్టాలన్నింటినీ తట్టుకొని నిలబడిన వ్యక్తికి, ఏ కష్టము లేకుండా ఉండేటటువంటి వ్యక్తికి చాలా తేడా ఉంటుంది. అలానే ఈ యొక్క vrushaba rashi variki కూడా అలానే వీరు అన్నీ చూసి ఉంటారు. కష్టము, సుఖము, మంచి చెడు, అలానే డబ్బు ఉన్న రోజులు, డబ్బు లేని రోజులు, డబ్బుని ఎలా కష్టపడి సంపాదించాలి, డబ్బు ఉన్నప్పుడు ఏ విధంగా దాచుకోవాలి, అలానే వీరు పైకి ఎలా ఎదగాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అని వీరు నిజానికి స్కూల్లో చదువుకునే పాఠాల కన్నా వీరికి జీవిత పాఠాలు ఎక్కువగా ఉంటాయి. అంటే జీవితం నేర్పించినటువంటి పాఠాలు, అనుభవం ఎక్కువగా ఉంటుంది. ఇక ఇటువంటి వ్యక్తులకి తిరుగు అనేది ఉండదు. ఎందుకంటే వీరు ఎటువంటి సన్నివేశాన్ని అయినా తీసుకుంటారు. ఎటువంటి అంటే మంచి చెడు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ధైర్యంగా నిలబడే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు ఇంకొకరికి కూడా మంచి చెడు చెప్పేంత స్థాయికి వెళతారు. మళ్ళీ చూస్తే వయసు చిన్నది, అతి చిన్న వయస్సులోని ఇవన్నీ కూడా చూసి ఉంటారు. అందరూ కూడా బాల్య సమయంలో బడికి వెళ్ళటం, ఆడుకోవటం, ఇలా ఎంజాయ్ చేయటం చేస్తే ఈ యొక్క vrushaba rashi వారు మాత్రం ఈ అతి చిన్న వయస్సులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం, కుటుంబంలో ఉండే వ్యక్తులకి ఎటువంటి సమస్య రాకుండా చూసుకోవటం, చిన్న వయస్సు నుండి కష్టపడటం. అలానే మరి ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి స్త్రీలకే ఇలా ఉంటుందా, పురుషులకే ఇలా ఉంటుందా అంటే కాదు. స్త్రీలు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. 12 రాశుల్లోకెల్లా కూడా అత్యంత చిన్న వయస్సులో అత్యంత ఎక్కువగా కష్టపడి అత్యంత ఎక్కువగా అనుభవాన్ని పొందిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులే అని చెప్పుకోవచ్చు. అలానే స్త్రీలు కూడా సాధారణంగా ఏ రాశి వారికైనా ఎవరికైనా స్త్రీలు మామూలుగా అంటే చేసే పని చేస్తూ ఉంటారు. వారు ఏదైతే చేయాలో అంటే కొంతవరకు తమ కుటుంబాన్ని, తమ పిల్లలని, ఇంట్లో పనిని చూసుకుంటూ ఏదైనా చిన్న బిజినెస్ లాంటిది పెట్టి మామూలుగా తమ ఖర్చుల మందం తాము చూసుకుంటూ ఎదుటి వారిపైన ఆధారపడకుండా జీవిస్తూ ఉంటారు. కానీ ఈ vrushaba రాశిలో జన్మించిన స్త్రీలు అలా కాదు. తమ యొక్క భాగస్వామి పైన ఏ మాత్రం కూడా ఆశించకుండా, చిల్లి గవ్వ కూడా అడగకుండా, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఖచ్చితంగా కూడా తమ సొంత కాళ్లపైన నిలబడాలి అనేటటువంటి తపనతో ఎవ్వరిని రూపాయి కూడా అడగకుండా వారు ఎంతో కష్టపడి తమకంటూ ఒక మంచి పొజిషన్ని సంపాదించుకుంటారు. ఇల్లుని, పిల్లలని చాలా చక్కగా తమ కుటుంబాన్ని, నిజానికి వారి యొక్క భర్తను కూడా పోషించేటటువంటి స్థాయికి వస్తారు.
ఇలా వీరు చాలా కష్టపడి అంటే వీరు అంటే ఆడవారు కూడా vrushaba రాశిలో జన్మించిన ఆడవారు కూడా ఇలా ఒక మంచి పొజిషన్కి వస్తారు. ఇక ఈ వ్యక్తులు ఎవరైతే ఒక మంచి పొజిషన్లో ఉన్నారో, మంచిగా ఎదిగి ఉన్నారో, ఇప్పుడు ఖచ్చితంగా కూడా వీరికి చీ కొట్టిన వారి వీరి కాళ్ళ దగ్గరికి వస్తారు. చీదరించుకున్న వారి వీరిని ప్రేమానురాగాలతో ముంచెత్తుతూ ఉంటారు. అదంతా కూడా పూర్తి నటన అని వీరికి తెలుసు. కానీ ఎవరి మనసును కూడా నొప్పించరు, ఎవరిని కూడా బాధ పెట్టరు. ఎంత కష్టమైనా సరే కానీ వారితో మనకి అంటే ఎంత మనసులో చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే వీరి దగ్గర డబ్బు లేనప్పుడు దగ్గరికి రాని వ్యక్తులు, డబ్బు లేనప్పుడు వీరి మొహం పైనే మాటలు అనేసి కనీసం వీరి మనసు నొచ్చుకుంటుంది అని కూడా చూడకుండా, ఆలోచించకుండా ఎవరైతే వీరిని బాధ పెట్టి ఉన్నారో అటువంటి వ్యక్తులే వీరి దగ్గర డబ్బుని, హోదాని, పేరు ప్రతిష్టను చూసి వచ్చేటటువంటి వ్యక్తులు ఉంటారు. కానీ వారి మనస్సుని వీరు మాత్రం వారిలాగా నొప్పించరు. ఎందుకంటే వారికి బుద్ధి లేదు, తెలివి లేదు, జ్ఞానం లేదు. మనకి మాత్రం సంస్కారం, బుద్ధి, జ్ఞానం కాస్తైనా ఉంది. అలానే మనం వారిని బాధ పెట్టకూడదు. వారిలా మనం వారిని బాధ పెట్టడం వల్ల వారికి మనకి ఎటువంటి తేడా ఉండదు. కాబట్టి వారిని ఏమాత్రం కూడా బాధ పెట్టం, కించపరచము అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా వరకు కూడా ఎవరిని కూడా వీరు అంటే కించపరచరు, బాధ పెట్టరు. సున్నితమైన మనస్సుతో కలిగి ఉంటారు. అలానే వీరు ఎవ్వరి జోలికి కూడా వెళ్ళరు. కానీ వీరి దారికి ఎవరైనా అడ్డొచ్చినా, ఎవరైనా వీరి జోలికి వచ్చినా మాత్రం వీరు ఊరుకోరు. ఎవరిని వీరు బాధ పెట్టరు, వీరిని ఎవరైనా బాధ పెట్టినా ఊరుకోరు. అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీరికి అన్నింటిలో కూడా, అన్ని విషయాలలో కూడా అనుభవం ఎక్కువగా ఉంటుంది. ఒక కుటుంబాన్ని ఎలా చక్కగా పోషించాలి, అలానే ఒక వ్యక్తితో ఎలా చక్కగా మాట్లాడగలగాలి అనేటటువంటి దానిలో పూర్తి అవగాహనను కలిగి ఉంటారు. ఒక వ్యక్తికి మంచి చెడు చెప్పేంత స్థాయికి ఎదుగుతారు. ఒక వ్యక్తికి తమ జీవితంలో జరిగే మంచి చెడుని కూడా పూర్తిగా చెప్పే అంత స్థాయిలో అయితే వీరు ఉంటారు. అయితే వీరు చాలా మంచి లక్షణాలను కూడా కలిగి ఉంటారు. అత్యంత సున్నితమైనటువంటి మనస్సుని కూడా కలిగి ఉంటారు. వీరు అంటే చూడటానికి గంభీరత్వంలాగా ఉంటారు. దృఢమైన శరీరాన్ని కూడా కలిగి ఉంటారు. ఎంతో మంది వీరిని వెన్నుపోటు పొడిచి వీరు ఖచ్చితంగా ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొని ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపి ఎన్నో సమస్యలను దాటుకొని ఇక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఇటువంటి గోచార ఫలితాలు అనేవి ఉన్నాయి. వీరు జీవితంలో ఎదిగేటటువంటి రోజులు అయితే అతి త్వరగా రాబోతూ ఉన్నాయి. అయితే వీరిని ఎవరైతే బాధ పెట్టి ఉన్నారో అటువంటి వ్యక్తులకే సరియైన సమాధానం చెప్పేటటువంటి రోజులు అయితే అతి దగ్గరలో ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క vrushaba rashi వారికి తమ భాగస్వామితో కొన్ని చిక్కులు, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. కానీ వీరు సరిదిద్దుకుంటారు, తెలివిగా ప్రవర్తిస్తారు, అత్యంత తెలివితేటలతో మాట్లాడుతూ ఉంటారు. ఒక రిలేషన్ని అయితే అంత త్వరగా అయితే వీరు అంటే వదులుకోవటానికి ఇష్టపడరు. అది ఏ రిలేషన్ అయినా సరే, ఒక లవ్ అయినా, ఒక ఫ్రెండ్షిప్ అయినా, ఒక బంధమైనా, అసలు ఏదైనా సరే కానీ అంత త్వరగా మాత్రం ఆ బంధాన్ని, ఆ రిలేషన్ని వదులుకోవటానికి వీరు అస్సలు ఇష్టపడరు. కాస్త కష్టమైనా పర్లేదు కానీ ఆ రిలేషన్ని నిలబెట్టుకోవాలి అనుకుంటారు. ఇక ఎప్పుడు వీరికి ఒక రిలేషన్ నుండి బయటికి రావాలి అనిపిస్తుందంటే వీరి ఎమోషన్స్కి ఎప్పుడైతే వారు ప్రాధాన్యత ఇవ్వరో, వీరి యొక్క కష్టంలో అంటే వీరికి తోడుగా ఉండరు, వీరు కష్టపడుతున్న సమయంలో కాస్త కూడా ఆ కష్టాన్ని పట్టించుకోరు. అటువంటి సమయంలో ఇక వారిని వదలడానికి అంటే సిద్ధమవుతూ ఉంటారు. వీరేంటంటే డబ్బుకు విలువని ఇవ్వరు, మనిషికి, బంధానికి, బంధుత్వానికి మాత్రమే విలువని ఇస్తూ ఉంటారు. అటువంటి విలువే వీరు కోరుకుంటారు. ఒక మనిషి బాధల్లో ఉన్నప్పుడు వారిని బాధ నుండి ఎలా బయటికి తేవాలి అనేటటువంటి ఆలోచన వీరిలో ఉంటుంది. అదే సేమ్ ఆలోచన ఎదుటి వ్యక్తులకి కూడా ఉండాలి అనుకుంటారు. అంతే తప్ప వీరు డబ్బుని ఆశించరు. డబ్బు గురించి మాత్రం అస్సలు ఆశించరు. అంటే ఎవరు డబ్బు ఇచ్చారు కదా అని చెప్పి వీరి యొక్క రిలేషన్స్ అంటే వీరి యొక్క ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఉన్నా సరే అయినా మేము వారితోనే ఉంటాం ఇంకా అని అస్సలు అనుకోరు. వీరికి డబ్బు కన్నా కూడా మనస్సు, బంధం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా వీరు మనస్సులో ఏదైతే వీరి బాధ ఉందో ఆ బాధని అర్థం చేసుకొని ఓదార్చే వ్యక్తులు అంటే మాత్రం వీరికి చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం అలానే ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అలా లేనటువంటి పక్షంలో ఇక వారికి వీరు ఖచ్చితంగా కూడా దూరం అవ్వాలి అనుకుంటారు. ఇలా వీరు మంచి వ్యక్తులే అయినప్పటికీ వీరి ఎమోషన్స్కి మాత్రం తప్పకుండా కనెక్ట్ అయ్యేటటువంటి వ్యక్తులతోనే కలకాలం ఉండాలి అని అనుకుంటూ ఉంటారు vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఇక కొంతమంది వీరి మంచితనం కన్నా కూడా వీరి దగ్గరున్న పేరు, పలుకుబడి, ధనం ఏదైతే ఉందో దానికోసమనే వీరితో ఉండాలి అని ప్రయత్నిస్తారు. అంటే వీరి దగ్గర డబ్బు లేనప్పుడు మాత్రం వారికి ఆ ఫీలింగ్ ఉండదు. వీరి దగ్గర డబ్బు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే ఎదుటి వ్యక్తులకి ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. అంటే వీరితో మాట్లాడాలి, మంచిగా ఉండాలి అని. లేని ప్రేమలు కావచ్చు, లేనిపోని ప్రేమలు ఒలకబోస్తూ ఉంటారు. అంతా నటిస్తూ ఉంటారు. నటనతోని వీరి చుట్టూ జీవిస్తూ ఉంటారు. అదంతా నటనే అని తెలిసినా సరే కానీ వీరు ఎవరిని బాధ పెట్టరు. ఎందుకంటే వారు నటించినా పర్లేదు, వారిలాగా మనం మూర్ఖులం కాదు. వారు మూర్ఖులైనంత మాత్రం మన మూర్ఖులం కాకూడదు. మనకంటూ ఒక సంస్కారం ఉంది అనేటటువంటి దానిని వీరు భావిస్తారు. మనం చేసే మంచి మన పిల్లలకి తిరిగి వస్తుంది అని తమ పిల్లల కోసమే కష్టపడతారు. ఎక్కువగా వీరు తమ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఎంత కష్టాన్ని అయినా భరిస్తూ ఉంటారు.
ఇక వారి యొక్క భాగస్వామి వైపు నుండి ఎటువంటి సమస్యలు వస్తాయి అంటే చాలామంది కూడా తమ యొక్క భాగస్వామి అర్థం చేసుకోవట్లేదు, తమ కష్టాన్ని గుర్తించట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇక ఇటువంటి సమయంలో కొంతమంది vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి తమ భాగస్వామి వల్ల హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అంటే తమని అర్థం చేసుకోవటం మెల్లిమెల్లిగా ప్రారంభిస్తారు. ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల మాత్రం ఖచ్చితంగా కూడా వీరికి ఇష్టదైవ ఆరాధన వల్ల చాలా మేలు జరుగుతుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల వారికి ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఇష్టదైవ ఆరాధన అనేది వీరి జీవితాన్ని మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తమ భాగస్వామి ఖచ్చితంగా మారిపోయేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇదివరకు తమ భర్త కావచ్చు లేదా తమ భార్య కావచ్చు, ఎవరైతే వారి కష్టాన్ని అర్థం చేసుకోకుండా వారిని బాధ పెట్టి ఉన్నారో ఇప్పుడు వారికి కాస్త మార్పు అనేది వస్తుంది. ఇంకా మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించడం, పూజలు చేయటం ఇలా చేస్తే ఇంకా కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంకా అద్భుతమైన ఫలితాలను కూడా పొందుతారు. అలానే ఇంకా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈ యొక్క vrushaba rashi వారికి తమ యొక్క భాగస్వామి వల్ల 100% కూడా jarigedhi idhe. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.